వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu TV సమర్పణ స్వచ్ఛంద సేవా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ద్వితీయ వార్షిక రక్తదానం వారోత్సవాల పోస్టర్ను ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ మరియు doctor Ranganath, blood bank doctor Gopal వారి చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరించడం జరిగినది. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
జరుగుతాయి.
ద్వితీయ వార్షిక వారోత్సవాలు ఈ 10వ తేదీ నుంచి 16వ తేదీ వరకు.
మనం విరివిగా రక్త నిల్వలు పెంచడం, పేషెంట్లకి
రక్తదానం అంటే ఒకరి ప్రాణం కాపాడటం.
సేవ చేసే అవకాశం కల్పించే ఈ రోజుల్లో మామూలుగా చేస్తున్నాం.
ఇది రక్తం అనేది బయట ఎక్కడా దొరకదు. సో మనము
ఈ రోజుల్లో ఇంకా మనం విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్ళి రక్తదానం అంటే ఏంటి? రక్తదానం రక్తదానం వల్ల అపోహలు తొలగించడం చేస్తే కానీ మనం 2% నుంచి 10% బాగుంటే చేస్తాం రక్తదానం ఈ
ప్రతి ఒక్కరికి మోటివేట్ చేయాలి. దానం చేయండి, మోటివేట్ చేయాలి. చాలా మంది మేము రక్తం ఇచ్చామంటే మేము వీక్ అయిపోతాము. లేదు, ఇక వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ అని చెప్తారు.
Despite of so much of canvass.
ఈ వారోత్సవాలు Patient ని ఎడ్యుకేట్
సో ఇంకా మనం తీసుకోపోవాలి. ఇంకా మనం వాళ్ళ యొక్క అపోహలు తొలగించడంలో ఇంకా మనం కృషి చేయాలి.
ఎవరైనా
కృషి చేసి స్వచ్ఛంద సేవా సంస్థలు కావచ్చు, ఎన్జిఓ అసోసియేషన్ కావచ్చు, అదర్ ఆర్గనైజేషన్స్ అందరినీ కలుపుకొని ప్రజలతో మమేకమై వాళ్ళకి
అనే కాన్సెప్ట్ మీరు ఎంత రక్తం ఇస్తారో అంత ఇమీడియట్ గా దానివల్ల మీకు ప్రాబ్లం ఏమి రాదు అని ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియజేసి వాళ్ళకి మోటివేట్ చేసి రక్తదానం చేయించుకోవాలి.
రక్తం ఇవ్వడం వల్ల నువ్వు నాలుగు ఐదు మంది పేషెంట్స్ కి దాన్ని ప్రాణాన్ని దానం చేస్తున్నావు అనే ఒక కాన్సెప్ట్. Social touch, social touch and social cause.
So దీనికి వాళ్ళు స్వచ్ఛంద సంస్థలు ప్లస్ ఎన్జిఓస్ కూడా కలుపుకొని ఈ వారోత్సవాలు
అంటే ఈ రక్తం మనం మెడికల్ షాప్ లో డబ్బులు ఇచ్చి కొనుక్కోలేము. ఓన్లీ సహకార స్వచ్ఛంద సేవా సంస్థల వల్లే ఇది సాధ్యమవుతుందని అందరికీ తెలియజెప్పి వాళ్ళని మనం అపురూపంగా చూసుకోవాలి.
రక్తదానం చేయాలని మోటివేట్ వారి తర్వాత వచ్చిన
వాళ్ళు రావడం కానీ, రిసెప్షన్ వాళ్ళని గౌరవించడం కానీ, వాళ్ళ డిలే లేకుండా వాళ్ళు ఎక్కడో డ్యూటీ చేస్తా ఉంటారు.
పేదలకు ఉపయోగపడిస్తే ఇది చాలా బాగుంటుంది.
ఒక ప్రతి వాళ్ళని దృక్పథంతో వస్తారు.
సో మీరందరూ దానికి ఈ
వాళ్ళకి మనం టైం వేస్ట్ చేస్తే అతని మైండ్ అంతా ఆడే ఉంటుంది, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. కాబట్టి వాళ్ళు త్వరగా క్విక్ గా రియాక్ట్ అయ్యి వాళ్ళకి త్వరగా చేసేసి మనం వాళ్ళని సంతృప్తి పరిచి కొంచెం సేపు వాళ్ళని అక్కడ పెట్టేసి బాగుంది అయిన తర్వాత వాళ్ళకి ఈ విధంగా రైట్ చేయొద్దు, ఈ
అది మేము చిన్న చేస్తే
కొన్ని జాగ్రత్తలు చెప్పి పంపించే అవకాశం ఉంది.
చాలా బాగుంటుంది.
అది లోపలికి వచ్చిన తర్వాత, బయటకు పోయిన తర్వాత మనం చేయాల్సిందంతా కూడా ఇదే క్యాన్వాసింగ్, క్యాన్వాసింగ్, క్యాన్వాసింగ్. దీనికి కమిట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ కమిట్మెంట్ ఉంటే మనం ఈ విధంగా చేయగలం. మన గ్రూప్ అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క రక్తదాన సేకరణ మహోత్సవానికి అందరినీ కార్యోన్ముఖం చేస్తారని ఆశిస్తూ ఇప్పుడు మన సూపరింటెండెంట్ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ద్వితీయ వార్షిక వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ 10వ తేదీ నుంచి 16వ తేదీ వరకు. ఈ రక్తదానం అంటే ఒకరి ప్రాణం కాపాడటము. ఇది రక్తం అనేది బయట ఎక్కడా దొరకదు మనకి. సో మనము ఎంతవరకు అంటే వాళ్ళ పేషెంట్కి వాళ్ళ అపోహలన్నీ తొలగించి ప్రతి ఒక్కరికి మోటివేట్ చేయాలి, రక్తదానం చేయండి అని మోటివేట్ చేయాలి. చాలా మంది ప్రజల్లో రక్తం, మేము రక్తం ఇచ్చామంటే మేము వీక్ అయిపోతామని, లేదు ఇక వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ అని చెప్తారు. ఈ వారోత్సవాల్లో పేషెంట్ని ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేసి రక్తం ఇయ్యచ్చు, ఎవరైనా ఇయ్యచ్చు అనే కాన్సెప్ట్ తీసుకొని, రక్తం మీరు ఇచ్చినంత మాత్రాన అది వీక్ అయిపోరు. మీరు ఎంత రక్తం ఇస్తారో అంత ఇమీడియట్ గా అది వీక్నెస్ అవుతుంది బాడీలో. సో దానివల్ల మీకు ప్రాబ్లం ఏమి రాదు అని ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియజేసి, వాళ్ళకి మోటివేట్ చేసి రక్తదానం చేయించుకోవాలా. ఎందుకంటే మనకి రక్తం బయట ఎక్కడ దొరకదు. సో దీనికి పలు స్వచ్ఛంద సంస్థలు ప్లస్ ఎన్జిఓస్ కూడా ముందుకు కలుపుకొని ఈ వారోత్సవాలు జరుపుకొని పేషెంట్ లేదు జనరల్ పబ్లిక్ ని ఎడ్యుకేట్ చేసి రక్తదానం చేయాలని మోటివేట్ చేయించి, ఆ తర్వాత వచ్చిన రక్తాన్ని అంతా మనం పేదలకు ఉపయోగపడిస్తే ఇది చాలా బాగుంటుంది. సో మీరందరూ దానికి ఈ వారోత్సవాలకు పాల్గొని స్వచ్ఛంద సంస్థ అందరికీ నా అభినందనలు.
Thank you so much.
చాలా మంచి పని చేస్తున్నారు. సో ఇదే విధంగా మీరు ఫ్యూచర్లో కూడా ఇంకా ఇంకా బెటర్ బెటర్ అంటే ఎన్జిఓస్ కలుపుకోవచ్చు. అది మీరు ఆలోచించి అందులో చేస్తే, మూకుమ్మడిగా చేస్తే చాలా బాగుంటుంది. మీకు కృతజ్ఞతలు.
మన ప్రొద్దుటూరు పట్టణంలో స్వచ్ఛంద సేవా సంస్థలు service donate blood save life, రక్తదానం చేయండి, మానవత్వాన్ని చాటండి అనే ఒక సంకల్పంతో అందరూ కలిసి రక్తదానం చేయాలి, చేపించాలి అనే ఒక నినాదంతో ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరిగింది. ఇక్కడ సూపరింటెండెంట్ సార్ అయితేనేమి, మన blood bank incharge Gopal sir అయితేనేమి చాలా బాగా బ్లడ్ గురించి చెప్పారు. అంగడిలో దొరికేదైతే కాదు, మెడికల్ షాప్ లో కూడా దొరికేదైతే కాదు. స్వచ్ఛంగా మనస్ఫూర్తిగా రక్తదానం చేస్తే ఆ రక్తం మీరిచ్చే ప్రతి ఒక్క చుక్క చుక్క లెక్కించబడుతుంది. ఎంతో మంది ప్రాణాలు కాపాడిన వారైతారు. మనకు బ్లడ్ ఇవ్వడం వల్ల బ్లడ్ రిలేషన్ అనేది ఏర్పడుతుంది. మీ ద్వారా బ్లడ్ పొందిన వారు ఏ కులస్తులైనా సరే మీకోసం జీవితాంతం ప్రార్థిస్తారు.
పెద్దోళ్ళు అంటారు, "రే, మనం మరణించినా కూడా జీవించి ఉండాలి" అంటారు. మనం మరణించినా కూడా జీవించి ఉండాలంటే మంచి పనులు, స్వచ్ఛంద సేవా సంస్థలు, ఇంకా కొన్ని ఎన్జిఓస్, ఇవన్నీ కలిపి మంచి పనులు చేస్తే మనము చనిపోయినా బ్రతికే ఉంటాం. అందరి మనసులో ప్రపంచం ఉన్నంత వరకు మన పేరు ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమానికి 16వ తేదీ ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్న స్టూడెంట్స్, ఆడవారు కూడా బాగా రక్తం ఉండి ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి, మానవత్వాన్ని చాటండి. తప్పకుండా ఈ మెసేజ్ మీరు చూసి మీ ఫ్రెండ్స్ చెప్పండి, మీ గ్రూప్లలో షేర్ చేయండి. రక్తదానం కోసం ఆ రోజు ప్రతి ఒక్కరూ మీకు మీ బర్త్డే కానీ, మీ పెళ్లి రోజు కానీ, ఏదైనా సరే మీ జీవితంలో మంచి ఒక కార్యక్రమం వచ్చిందనంటే రక్తదానం చేసేదానికి గవర్నమెంట్ హాస్పిటల్స్ మీకోసం ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్కి రండి, బ్లడ్ ఇవ్వండి, ప్రాణాలను సేవ్ చేయండి. Thank you so much.